హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Swetha's Family అండి. మీ దగ్గర నుంచి వస్తున్న అనూహ్య స్పందనకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నిన్న ఫస్ట్ వ్లాగ్ అయితే చేసాం కదా, దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీ ఆదరణ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. నిన్న వ్లాగ్లో మనం వసంత పంచమి పూజ చేసుకున్నాం కదా, అదైతే నాకు మంచి ప్రశాంతతనిచ్చింది. అలాగే మా పిల్లలు ప్రశాంతంగా కూర్చోవటం, ఎప్పుడూ గొడవ చేస్తూనే ఉంటారు. ఆ పూజలో కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని స్మరించుకొని పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. ఆ తర్వాత చేసుకున్న పన్నీర్ మష్రూమ్ బిర్యానీ అయితే అది సూపర్గా వచ్చింది. మేమందరం అయితే ఫుల్గా సాటిస్ఫై అయ్యాం. ఆ బిర్యానీకి సంబంధించిన ఈసారి వీడియోలో ఎలా చేయాలో చెప్తాను. నిన్న ధనుష్ ప్రాజెక్ట్ చేసాం కదా, అది ఈ రోజు అయితే సబ్మిషన్ ఉంది. ఆల్రెడీ వాడికి స్కూల్కి పంపించేసాం అనమాట. నాకు తెలిసి ఈ పాటికే ప్రజెంటేషన్ కూడా అయిపోతూ ఉంటుంది. ఈ వ్లాగ్ అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఈ రోజైతే మనం అందరూ మా ఇంట్లో ఏం చేస్తాం, పాలకూర పప్పు చేసుకుంటాం కదా. అలా కాకుండా నేను పాలకూర దాల్ ఫ్రై ఎలా చేసుకోవాలో దాబా స్టైల్లో, మనం దాబా స్టైల్ దాబాకి వెళ్ళినప్పుడు వాళ్ళు వెరైటీగా చేస్తూ ఉంటారు కదా, అలా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. దీనికి పాలకూర, ఉల్లిపాయలు, కందిపప్పు, అలాగే కందిపప్పు కూడా మనం ఏ ప్రొడక్ట్స్ వాడినా ఆర్గానిక్ ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు బయట కెమికల్ పర్సంటేజ్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ కెమికల్స్ ఎక్కువైనప్పుడు ఏంటంటే ఫస్ట్ మనకి తెలియకపోయినా దాని ప్రభావం అనేది మనకి రోజు రోజుకి మన ఆరోగ్యంపై పడుతూ ఉంటుంది. కాబట్టి లక్షలు లక్షలు పెట్టి హాస్పిటల్కి వెళ్ళి మనం బిల్లులు కట్టే బదులు మనం తినే ప్రోడక్టే మంచి ప్రోడక్ట్ వాడుకోవడం వల్ల మన హెల్త్ పాడవదు. అలాగే అక్కడ లక్షలు కడతాం, ఇక్కడేమో 10 రూపాయలు ఎక్స్ట్రా పే చేయడానికి మనం ఆలోచిస్తూ ఉంటాం అనమాట. అలా కాకుండా ఫస్ట్ మన ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. టర్మ్ ఇన్సూరెన్స్లు అనేవి తర్వాత చేసుకోవచ్చు, అవి ఉంటాయి కాదనట్లేదు. కానీ ఫస్ట్ మన ఆరోగ్య భద్రత కూడా ఇంపార్టెంటే కాబట్టి ఫస్ట్ ఆరోగ్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అలాగే మంచి మార్కెట్లో దొరికే చీప్ అంటే తక్కువ రకం కాకుండా కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేసుకొని మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
ఆకులు అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి, వాటర్లో వేసుకున్నాను. అలాగే కొంచెం వాటర్లో ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక పావు గంట సేపు అయితే అలానే ఉంచండి. దాంట్లో ఉన్న ఆకుల్లో ఉన్న మట్టి అవన్నీ కెమికల్స్ అన్నీ అయితే వాటర్లోకి వచ్చేస్తాయి అనమాట. ఉల్లిపాయలు కూడా ఇట్లా సన్నగా పొడుగ్గా తరుగుతున్నాను అనమాట. కందిపప్పు కూడా మన ఆకుకూరకి సరిపడా కందిపప్పు కడిగి పెట్టుకున్నానండి. అందులో ఎసురు పోసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం సేపు నానితే పప్పు బాగా ఉడుకుతుందని కడిగి పక్కన ఉంచుకున్నాను. చూసారు కదండి, నేను ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే కొత్తిమీర ఇవన్నీ తరిగేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. మామూలుగా అయితే ఏంటి, మనం పప్పుతో పాటు ఉడికించేటప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా పప్పులో వేసి ఉడికిస్తాం కదా, ఇక్కడ అలా అయితే కాదండి. వీటిని మనం విడిగా ప్యాన్లో ఫ్రై చేసుకొని ఉడికించిన పప్పుని ఇందులో యాడ్ చేస్తామన్నమాట.
అలాగే మనం పప్పు కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, అది అయితే నానిపోయింది. అలాగే మనం తరిగి పక్కన పెట్టుకున్న పాలకూరను కూడా పప్పులో వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇందులో నేను కొంచెం ఉప్పు యాడ్ చేస్తాను, ఇంకా అంతకంటే ఇంకా నేనేమి యాడ్ చేయను. ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రమే మిగతావన్నీ యాడ్ చేస్తాను. పప్పు అయితే చక్కగా ఉడికిందండి, ఇంకా ఆవిరిపోలేదు, అందుకే విజిల్ కూడా తీయలేదనమాట. ఈ లోపల నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం నూనె అయితే యాడ్ చేశాను. తాలింపు గింజలు ఏమీ వేసుకోలేదు. అందులో నేను తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర, కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోవాలండి. అలాగే మనకి ఉల్లిపాయ ముక్క కూడా బాగా చక్కగా వేగాలన్నమాట. వేగేదాకా సన్నని ఫ్లేమ్లో పెట్టుకొని మనం కదుపుకుంటూ ఉండాలి. ఈలోగా ప్యారలల్గా అన్నం కూడా పెట్టేసుకున్నానండి. మా పిల్లలకి స్కూల్ టైం కూడా అవుతుంది కదా, అందుకని స్టవ్ మీద అన్నం కూడా పెట్టేసుకున్నాను. ఇదిగోండి పప్పు విజిల్ పోయింది, చక్కగా పప్పు ఉడికింది కదా. ఇదంతా నేను గంటతో స్మాష్ చేసుకుంటున్నాను. మొత్తం ఆకు పప్పు రెండు కలవాలి కదా, అలా మెత్తగా అయ్యేదాకా స్మాష్ చేసుకున్నాను. పప్పు ఏంటంటే మనకి ఫైన్గా ఉందనుకోండి, మనకి దాల్ ఫ్రై అనేది చక్కగా వస్తుంది. అదే పప్పు తునకలు తునకలుగా ఉంటే దాల్ ఫ్రై అనేది బాగా రాదనమాట. సో మనం బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి, ఓకేనా. ఇవన్నీ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరకాయలు ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ బాగా చక్కగా వేగినాయి అనమాట. అలాగే మనం పప్పు ముందుగా ఆకుకూర కలిపి స్మాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది అయితే బాగా స్మాష్ చేసుకున్నానండి. ఈ వేగిన ఉల్లిపాయల మిశ్రమంలో ఈ ఉడికించిన పప్పును అయితే యాడ్ చేస్తున్నాను. పప్పునైతే యాడ్ చేశానండి. మొత్తం చక్కగా కలుపుకోవాలన్నమాట. పప్పు అను ఆ ఉల్లిపాయల మిశ్రమం బాగా కలిసిపోవాలి. అట్లాగే మనకి ఏదైనా వాటర్ కొంచెం థిక్గా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇవన్నీ కలిపిన తర్వాత మొత్తం చక్కగా కలుపుకొని అలాగే తరిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. పప్పు ఫ్రై అయితే బాగా అయిందండి. చూసారు కదా, వాటర్ పైకి వస్తున్నాయి. నేను ఒకసారి టేస్ట్ చూసుకున్నాను, కొంచెం ఉప్పు తగ్గితే యాడ్ చేశాను. నేను ఇక్కడ చింతపండు కానీ ఏమీ యాడ్ చేయలేదండి పులుపు కోసం, అది గుర్తుపెట్టుకోండి. మన దాల్ ఫ్రైలో అవేమీ యాడ్ చేయలేదు. పక్కనైతే తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను. తాలింపు అయితే బాగా వేగిందండి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసం. అలాగే తాలింపు గింజలు కూడా కొంచెం మాడాలండి. అలా మాడితేనే మనకి దాల్ ఫ్రైకి టేస్ట్ అనమాట. అలాగే మనకు కావాలి అంటే కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి దాల్ ఫ్రై అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు, అది మన ఇష్టం అండి, యాడ్ చేయాలి లేదు అంటే. ఇప్పుడు ఈ వేగిన తాలింపు గింజలను అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు ఫ్రైలో అయితే యాడ్ చేస్తున్నాను. పప్పు ఫ్రై కూడా నేనేం స్టవ్ ఆపేయలేదండి, అది కూడా పక్కన వేగుతూనే ఉంది. దీంట్లో అయితే యాడ్ చేస్తున్నాను.
చూసారు కదా, దాల్ ఫ్రై అయితే చక్కగా వచ్చిందండి. మనం రెగ్యులర్గా చేసుకుంటే పప్పు కంటే ఇది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో ఇలా మనం ఏం మసాలాలు యాడ్ చేయట్లేదు, సేమ్ పప్పు ఎలా చేసుకుంటామో ఇది కూడా అలా. అయితే ఇది కొంచెం డిఫరెంట్ ప్రొసీజర్ అనమాట. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే మనకి చపాతీ, రోటీ, జొన్న రొట్టెల్లో కూడా ఇది చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. వేడివేడి పాలకూర దాల్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది టేస్ట్ చేయడానికి అయితే రెడీగా ఉంది. అలాగే మన ఛానల్లో మేము మాఘపురాణం అయితే చదువుతున్నానండి. మాఘపురాణం కూడా మనకి సకల శుభాలు అయితే కలుగుతాయండి. తప్పకుండా విజిట్ చేసి ఒకసారి అయితే చూడండి. పాలకూర దాల్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. అలాగే చపాతీలో బాగుంటుంది, పుల్కాలో బాగుంటుంది, జొన్న రొట్టెల్లో బాగుంటుంది, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మన జీరా రైస్లో కూడా ఇది అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో చెప్పండి.